నమస్తే, welcome to NHTV special discussion. Bulldozer justice అనగానే మనకి యూపీ సీఎం yogi adityanath పేరు వినబడుతుంది. ఆ తర్వాత అస్సాం సీఎం హిమంత బిశ్వశర్మ పేరు కూడా వినబడుతుంది. ఎక్కువగా మనకు వినబడేది యూపీ cm yogi adityanath పేరు. అయితే ఈ బుల్డోజర్ జస్టిస్కి సంబంధించి తాజాగా supreme court ఒక సంచలన తీర్పునిచ్చింది. మా అనుమతి లేకుండా, అంటే supreme court అనుమతి లేకుండా ఇలాంటి కూల్చడాలు చేయకూడదు అంటూ వాదోపవాదనలు జరిగాయి. ప్రస్తుతానికి మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. అక్టోబర్ 1 వరకు కూడా ఈ ఆదేశాలు పాటించాల్సిందే. మరి ఈ ఉత్తర్వుని ఎలా చూడాలి? ఇది కేవలం ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి మాత్రమే కాదు, దేశం మొత్తం కూడా వర్తిస్తాయని చెప్పి కోర్టు చెప్పడం జరిగింది. కోర్టు వ్యాఖ్యలను ఎలా అర్థం చేసుకోవాలి? ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి హైకోర్టు అడ్వకేట్ కరుణాసాగర్ గారు ఉన్నారు. కరుణాసాగర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
కరుణాసాగర్ గారు, ఈ supreme court వ్యాఖ్యల్ని, అంటే కోర్టు పర్మిషన్ లేకుండా ఏ కట్టడాలని కూల్చొద్దు అంటే, ఇప్పుడు ఇక్కడ చాలా టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. ఇప్పుడు అక్రమంగా ఆక్రమించుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు, వాటిని కూల్చేస్తే కూడా అలాంటి వాటిని కూడా కూల్చకూడదా? వేటిని కూల్చకూడదు, వేటిని కూల్చొచ్చు? పర్టికులర్గా ఈ కామెంట్స్ యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ను ఉద్దేశించి చేసినవేనా, లేకపోతే ఏ కేసు ఏంటి, ఏ సందర్భంగా చేసినటువంటి?
2022లో జహాంగీర్పురా అనే ఒక ప్రాంతంలో మత కల్లోలాలు జరిగాయి. ఉత్తరప్రదేశ్లోని జహాంగీర్పురా అనే ఒక ప్రాంతంలో మత కల్లోలాలు జరిగాయి. మత కల్లోలాలు జరిగినటువంటి సందర్భంలో ఆ మత కల్లోలాలకు కుట్ర పన్నిన వాళ్ళు, మత కల్లాలను ప్రేరేపించిన వాళ్ళు, మత కల్లాలలో పాల్గొన్నటువంటి వ్యక్తులను ఐడెంటిఫై చేసి వాళ్ళకు సంబంధించినటువంటి ఇళ్లను ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్స్ చేశారు.
Okay
అవి ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి. ఇల్లీగల్ గా పబ్లిక్ పాత్వేస్ అంటే రోడ్లు, పబ్లిక్ ప్రాపర్టీస్ అంటే పార్కులు, గ్రౌండ్లు, గవర్నమెంట్ ల్యాండ్స్, ఇటువంటి ప్రాంతాల్లో ఆక్రమించుకొని కట్టినవని, అలాగే వితౌట్ పర్మిషన్ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అని చెప్పేసి వాళ్ళ ఇళ్లను కూల్చడం జరిగింది. ఈ కూల్చడాన్ని సాకుగా చూపిస్తూ 2022లో జమాతే ఉల్మా హింద్ అని ఒక సంస్థ supreme court లో ఏప్రిల్ 2022లో ఒక పిటిషన్ ఫైల్ చేసి, పిటిషన్ ఫైల్ చేస్తూ ఏమడిగిందంటే, ఈ రకంగా అక్రమంగా ఇల్లులను కూల్చేస్తుంది, ఒక మతం వారిని టార్గెట్ చేసి ఇల్లులను కూల్చేస్తున్నారు అని చెప్పడం జరిగింది.
okay ఓకే
ఈ విషయం పైన విచారణ జరుపుతున్న క్రమంలో ఆ కేసు వాయిదాలు పడుతూ వస్తూ ఉన్నది. దాంట్లో స్టేట్ గవర్నమెంట్ తరఫున, సెంట్రల్ గవర్నమెంట్ తరఫున పార్టీస్ వేసిన కేసులో వాళ్ళ యొక్క జవాబు కోసం కోర్టు కేసు వాయిదా పడింది. అది నడుస్తూ వస్తున్న క్రమంలో రీసెంట్ గా ఉత్తరప్రదేశ్లో, మధ్యప్రదేశ్లో, అస్సాంలో ఇల్లీగల్ గా ఎంక్రోచ్మెంట్ చేసినట్టు వాళ్ళు మరియు అక్రమ నిర్మాణాలు కట్ చేసినటువంటి వాళ్ళను మరియు ఈవ్ టీజింగ్, రేప్స్, కమ్యూనల్ వైలెన్సెస్, ఈ రకంగా అఫెన్సెస్ అగెనిస్ట్ సొసైటీ చేసినటువంటి వ్యక్తుల ఇళ్లను ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్స్ చేసి ఉన్నటువంటి వాటిని కూల్చడం జరిగింది. ఆ విషయం పైన మళ్ళీ వీళ్ళందరూ కలిసి కోర్టుకు వెళ్ళి కోర్టులో ఈ రకంగా ఇల్లీగల్ గా ఇట్లా ఇల్లును కూల్చేస్తున్నారు, టార్గెటెడ్ గా ఒక కమ్యూనిటీని టార్గెట్ చేసి కూల్చేస్తున్నారు అని చెప్పి వాళ్ళు వాదన వినిపించడంతో ప్రభుత్వాన్ని జవాబు ఇవ్వాలని చెప్పి కోర్టు ఆదేశిస్తూ 2 వారాల పాటు కేసు వాయిదా వేసింది. ఈ కేసు 2 వారాల పాటు వాయిదా వేసిన క్రమంలో ఈ 2 వారాల పాటు ఎటువంటి కూల్చివేతలు జరగకూడదు దేశవ్యాప్తంగా without notice of this court.
ఇది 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 హైడ్రా కూడా వర్తిస్తుందా? హైడ్రా మినహాయింపు దీనికి సంబంధం?
దేశం మొత్తంలో.
ఓకే.
దాంట్లో ఇంకొక విషయం కూడా స్పష్టం చేశాం. ఆ విషయం చెప్తలేదు జనాలంతా, అంటే చాలా మంది చెప్పడం లేదు, కేవలం కూల్చొద్దు కూల్చొద్దు అని చెప్తున్నారు. ఆ ఒక్క ఈ ఆర్డర్లో మినహాయింపులు దేనికి ఇచ్చారు? ఎవరైతే public pathways, government properties, public properties illegal constructions చేశారో వాటికి మినహాయించేశారు, వాటిని కూల్చేయచ్చు.
కూల్చేయచ్చు. ఓకే.
కేవలం ఏ సాకుతోటైతే జమాతే ఉలమా హిందూ అనే సంస్థ supreme court కు వెళ్ళిందో, మేము కేవలము కేసులలో ఇన్వాల్వ్ అయినామన్న నెపంతో మా ఇళ్ళను కూల్చేస్తున్నారని చెప్పేసి సాకుతోటైతే పోయిందో అటువంటి కేసెస్ లోనే స్టే ఉంది.
ఓకే.
దీన్ని అర్థం చేసుకోవడంలో చాలా తప్పు అర్థం, రాంగ్ ఇంటర్ప్రిటేషన్ జరుగుతుంది.
అయితే ఒక విమర్శ ఉంది. ఒక విమర్శ ఏంటంటే పర్టికులర్గా యూపీలో, ఉత్తరప్రదేశ్లో యూపీ సీఎం yogi adityanath చాలామంది గ్యాంగ్స్టర్స్ని, వాళ్ళ మీద వాళ్ళకి చాలా నేరపూరితమైనటువంటి చరిత్ర ఉంది. అలాంటి వాళ్ళని, అంటే అది అక్రమ సక్రమ కట్టడం అని కాకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ అది కూల్చేసినట్టు, అంటే అది అక్రమ కట్టడం అయి ఉండొచ్చు, సక్రమ కట్టడం అయి ఉండొచ్చు, అతని బ్యాక్గ్రౌండ్, క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ని ఆధారంగా చేసుకుని కూల్చేస్తున్నారు. అతన్ని శిక్షించవచ్చు కానీ అతని ఫ్యామిలీ మెంబర్స్ని ఎందుకు శిక్షించాలి, వాళ్ళు ఎందుకు రోడ్డున పడాలి అనేటువంటి ఒక కోణాన్ని కూడా టచ్ చేసేవాళ్ళు ఉన్నారు. దాన్ని ఏమని అనుకుంటున్నాం?
అంటే డెఫినెట్ గా కొంతవరకు వాళ్ళు చెప్పింది నిజమే. ఎందుకు నిజమే అంటే మళ్ళీ దీన్ని రాంగ్ ఇంటర్ప్రిటేషన్ చేయండి. నేను అన్న పదాన్ని నేను ఏ కోణంలో అంటున్నానంటే, ఒక వ్యక్తి చేసిన తప్పుకు కుటుంబాన్ని శిక్షించాల్సిన అవసరం లేదు, చట్ట ప్రకారము కూడా ఇక్కడ లేదు.
అవసరం లేదు,
కానీ ఆ వ్యక్తి ఒక గవర్నమెంట్ ల్యాండ్ను, ఒక ఫుట్పాత్ను, ఒక పబ్లిక్ ప్రాపర్టీను, ఒక గవర్నమెంట్ ప్రాపర్టీను, ఒక రోడ్డును, ఒక పార్కును, ఒక మైదానాన్ని అక్రమంగా కబ్జా చేసి కండబలంతో, అప్పుడున్న రాజకీయ బలంతో దాన్ని ఆక్రమించుకొని దాని మీద పర్మిషన్ లేకుండా బిల్డింగ్లు కట్టి ఉంటే ఆ వ్యక్తి పాపము, ఆ వ్యక్తి చేసిన తప్పుతోటి వాళ్ళ ఇంట్లో ఉంటున్నటువంటి కుటుంబ సభ్యులకు శిక్షించొద్దు, ఆ ఇల్లు కూల్చొద్దు అని చెప్తామా? చెప్పకూడదు కదా.
చెప్పలేం.
నువ్వు ఆక్రమించి కట్టడమే తప్పు.
నో నో డౌట్, అది తప్పే.
దాంట్లో పబ్లిక్ ప్రాపర్టీని ఆక్రమించాం, రోడ్డును ఆక్రమిస్తాం, పార్కులను ఆక్రమిస్తాం, మైదానాలను ఆక్రమిస్తాం, ఫుట్పాత్లను ఆక్రమిస్తాం, ఆక్రమించి ఇల్లు కట్టేస్తాం. కట్టేసి దాంట్లో నా ఫ్యామిలీ ఉంది, నువ్వు ఇల్లు కూల్చేస్తా నా ఫ్యామిలీకి ప్రాబ్లం అవుతుంది, నా ఫ్యామిలీ రోడ్డు పడుతుంది అంటే కట్టే ముందు ఆలోచించాలి అవన్నీ.
కరెక్ట్.
ఇట్లా ఎగ్జాంపుల్ ఇచ్చుకుంటూ పోతే దేశంలో రోడ్లు మిగిలవు. ఇక దేశంలో పార్కులు, మైదానాలు, రోడ్లు ఏం మిగిలవు, అన్ని ఇళ్ళే ఉంటాయి.
అవును.
మళ్ళీ ఇళ్ళ మీద నుంచి నడుచుకుంటూ పోవాలి, లేకపోతే ఫ్లైఓవర్లు వేసి ఫ్లైఓవర్ల మీదకి పోవాలి. ఒకరికి అన్యాయం జరుగుతుందని చెప్పి సొసైటీ మొత్తానికి అన్యాయం చేయలేము.
కరెక్ట్.
సొసైటీ గవర్నమెంట్కు సొసైటీ ముఖ్యం. ఒక ఇండివిజువల్ ఇంట్రెస్ట్ కాపాడడానికి సొసైటీకి అన్యాయం చేయలేము. కాబట్టి ఒకరి కోసం ప్రభుత్వం పనిచేయదు, జనాలకు, సామాన్య జనాలకు కోసం ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి ఒకవేళ కేసుల్లో నిందితుడై ఉండి ఆయన సక్రమమైన కట్టడం ఉంటే కూల్చడానికి ప్రభుత్వం దగ్గర ఏమి ఉండదు.
ఉండదు.
ఒకవేళ అట్లా కూల్చాలనుకుంటే వాళ్ళు వెళ్ళి ఆ ల్యాండ్ ప్రైవేట్ ల్యాండ్ అయినా పట్టా ల్యాండ్ అయినా చూసుకొని దానికి పర్మిషన్స్ ఉన్నాయా, electrical, water works, GHMC, local permissions ఉన్నాయా, ఆ పర్మిషన్స్ ప్రకారం ఇల్లు కట్టాడా లేదా అని చూసుకొని ఒకవేళ ఉంటే దాన్ని ఏం చేయలేదు గవర్నమెంట్.
ఇప్పుడు అక్రమ కట్టడాన్ని కూల్చడానికి ఎక్కడైనా కానీ, దేశంలో ఎక్కడైనా కానీ అక్రమ కట్టడాన్ని కూల్చడానికి నోటీసులు ఇవ్వాలా లేదంటే అవసరం లేదా?
ఇస్తారు, ప్రొసీజర్ ప్రకారం నోటీస్ ఇవ్వాల్సింది.
ఇస్తారా? ఎంత టైం ఇవ్వాలి మామూలుగా?
7 రోజులు టైం ఇస్తారు, 15 రోజులు టైం ఇస్తారు, దానికి స్పెసిఫిక్ పీరియడ్ లేదు.
ఓకే. లేదు. ఓకే.
అది సింపుల్ నోటీస్ ఏమి ఇస్తారంటే మున్సిపాలిటీ యాక్ట్, మున్సిపాలిటీస్ అనేది లోకల్ యాక్ట్స్, ప్రతి స్టేట్కి దానికి తగ్గట్టు municipal body, municipalities, municipal corporations, Panchayat Raj అని 3 రకాల యాక్ట్స్ ఉంటాయి. పంచాయత్ రాజ్ ఏమో గ్రామ పంచాయతీకి అమలవుతుంది, మున్సిపాలిటీస్ యాక్ట్ ఏమో మున్సిపాలిటీస్ యాక్ట్ అమలవుతుంది, మున్సిపల్ కార్పొరేషన్ యాక్ట్ ఏమో మున్సిపల్ కార్పొరేషన్స్ యాక్ట్. ఇప్పుడు హైదరాబాద్ ఉంది, Greater Hyderabad municipal corporation act ఒక యాక్ట్.
ఓకే.
ఇక్కడ ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలు, అక్రమ కట్టడాలు, ఎంక్రోచ్మెంట్స్ సంబంధించి జిహెచ్ఎంసీ యాక్ట్ ప్రకారం మనం నోటీస్ ఇస్తారు.
ఓకే.
మీరు 7 రోజుల్లో మీ ఇల్లు ఎందుకు కూల్చొద్దో ఆ ఆన్సర్ ఇవ్వండి అని చెప్పేసి షోకాస్ నోటీస్ ఇస్తారు.
మరి ఇక్కడ మరి రంగనాథ్ గారు మరి అసలు ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్తున్నారు కదా.
చెరువులను కబ్జా చేసిన దానికి నోటీస్ అవసరం లేదంటున్నా.
supreme court చెప్పింది కాబట్టి ఇలాంటి వాటికి అసలు నోటీస్తో పని లేదు, మేము డైరెక్ట్గా కూల్ చేస్తామని చెప్తున్నారు. ఈ పరస్పర భిన్నమైనటువంటి స్టేట్మెంట్స్. ఓకే.
చెరువులు వాటర్ బాడీస్ సంబంధించినవి అంటే వాటిని డెఫినెట్గా కూల్చేటటువంటి ఆస్కారం ఉంటే కూల్చేస్తుండొచ్చు. కొన్నిట్లో నోటీసులు ఇచ్చారు. అంటే పర్మనెంట్ స్ట్రక్చర్స్, టెంపరీ స్ట్రక్చర్స్ అని 2 రకాలు ఉంటాయి. పర్మనెంట్ స్ట్రక్చర్స్ అంటే మీరు సిమెంట్ తోటి పిల్లర్లు వేసి కట్టడాన్ని టెంపరీ స్ట్రక్చర్స్ అంటే మీరు కట్టలు పెట్టి మీరు షెడ్ వేసుకున్నారు అనుకోండి, టెంపరీ స్ట్రక్చర్ అంట. పర్మనెంట్కి టెంపరీకి చాలా తేడా ఉంటుంది. దానికి ఫాలో అయ్యేటువంటి ప్రొసీజర్స్ ఉంటాయి, దానికి ఫాలో అవ్వాల్సినటువంటి లీగల్ ప్రొసీజర్స్ అవన్నీ ఫాలో కావాల్సి ఉంటుంది. చాలా చాలా ఇప్పుడు రంగనాథ్ గారు ఏదైతే చెప్పారో, మీరు అన్నారు రంగనాథ్ గారు అవసరం లేదన్నారు. కొన్ని సందర్భాల్లో కోర్టు అలో చేసింది డెమాలిషన్స్, కొన్ని సందర్భాల్లో నోటీస్ ఇవ్వాలని చెప్పింది. ఇక్కడ ఏ చట్టం అమలవుతుందో ఆ చట్ట ప్రకారము ఇవ్వాల్సి ఉంటుంది. పంచాయతీరాజ్ యాక్ట్ పంచాయతీరాజ్ యాక్ట్ ఉంటుంది, మున్సిపాలిటీకి మున్సిపాలిటీ వస్తుంది, జిహెచ్ఎంసీకి వచ్చిన సంబంధించినటువంటి వాటిలో జిహెచ్ఎంసీ యాక్ట్ వస్తుంది. ఏ యాక్ట్లో ఎటువంటి ప్రొవిజన్ ఉందో దాన్ని బట్టి ప్రొసీడ్ అయిపోతుంది. హైడ్రాక్ అనే సూపర్ పవర్స్ ఏముందో ఏ యాక్షన్ ఇంప్లిమెంట్ అవుతుంది.
అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. హల్ద్వాని ఉత్తరాఖండ్లో మనం మీరు కూడా చూసే ఉంటారు న్యూస్లో, హల్ద్వానీలో కొద్ది రోజుల కిందట రోహింగ్యాలు దాదాపుగా 30 ఎకరాలను 30 హెక్టార్లను అక్కడ ఆక్రమించేశారు. రైల్వే డిపార్ట్మెంటే కంప్లైంట్ చేసింది, చాలా హౌస్లు కట్టేశారు అక్కడ అని చెప్పి. మరి ఇలాంటి వాటిని కూల్చాలా కూల్చకూడదా, ఏం వీళ్ళకి ఇది వర్తిస్తుందా వర్తించదా? హల్ద్వానీ విషయంలో ఆ పెద్ద సెన్సేషనల్ న్యూస్ అది. I think ఫిబ్రవరిలోనూ మార్చిలోనూ జరిగినట్టుంది ఉత్తరాఖండ్లో. దీని మీద మీ అబ్జర్వేషన్ ఏంటి?
ఇప్పుడు భారతదేశంలో అమలయ్యే చట్టాలు భారతీయులకు మాత్రమే వర్తిస్తాయి. నేను ఇల్లీగల్గా పాకిస్తాన్ నుంచో బంగ్లాదేశ్ నుంచో బర్మా నుంచో వచ్చి బార్డర్ పాస్ అయ్యి వచ్చేసి ఇక్కడ ఖాళీ ల్యాండ్ కనిపించింది చెప్పేసి నేను గుడిసెలు వేసేసుకొని ఇల్లు కట్టేసుకుంటా అంటే నాకు నీకు వర్తించదు, నీకు లానే ఇంప్లిమెంట్ కాదు. ఈ భారతదేశ పార్లమెంట్లో అమలైనటువంటి పాస్ అయ్యి అమలైనటువంటి చట్టాలన్నీ భారతీయులకు మాత్రమే.
మరి వాళ్ళని ఏం చేయాలి? మరి అక్రమంగా వచ్చి వాళ్ళు కట్టేసుకోవచ్చా రోహింగ్యాలు?
కూలగొట్టి తన్ని తరిమేయాలి, ఇంకేముంటుంది?
అదే కదా.
చైనాకు కట్టండి. చైనా బార్డర్ దాటితే మీరు బార్డర్ దాటిన తర్వాత ఎక్కడున్న సంగతి మీ ఎవరికి తెలియదు. ఈ మానవతా దృక్పథం అనేది ఆకలి తీర్చే వరకే చూసుకోవాలి, తర్వాత వాళ్ళ ఇంటికి వాళ్ళని పంపించేసాలి. కానీ గూడారాలు కట్టించి మైదానాల్లో కబ్జాలు చేపించేస్తే భారతదేశము ఒక సెక్యులర్ కంట్రీయే కానీ శరణార్థుల కంట్రీ కాకూడదు. భారతదేశానికి సావర్నిటీ ఉంటుంది.
ఎట్లా అవుతుందంటే బ్రిటిష్ వారి ఎగ్జాంపుల్ గుర్తు చేసుకోవాలేమో, ఎందుకంటే వాళ్ళు వ్యాపారం చేసుకోవడానికి వచ్చి మొత్తం దేశం మొత్తం ఆక్రమించేసి 200 సంవత్సరాలు పరిపాలించి మొత్తం దోచుకుపోయారు. ఇప్పుడు
బ్రిటిష్ వాళ్ళు భారతదేశానికి వచ్చి 200 సంవత్సరాలు పరిపాలించడానికి కారణం ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది కుట్రపూరితంగా భారతదేశంలో ఉండి భారత పౌరులై ఉండి వాళ్ళకు సహకరించినటువంటి దేశద్రోహుల వల్లనే. బ్రిటిషర్లు వచ్చింది పిడికడి మందే, పిడికడి మంది వచ్చి భారతదేశంలో ఉన్నటువంటి అప్పుడున్న 30 కోట్లు 40 కోట్ల మంది శాసించలేదు.
ఇంటి దొంగలు.
ఇక్కడున్నటువంటి కొంతమంది మూర్ఖులు డబ్బులకు పవర్కు లాలూచి పడి దేశద్రోహులుగా మారి ఆ బ్రిటిషర్లకు సహకరించారు కాబట్టి భారతీయులను ఆ రకంగా బానిసలుగా పెట్టగలిగారు. మొఘలాయులు భారతదేశాన్ని ఆక్రమించడానికి కూడా ఇక్కడున్న జయచంద్రుడు సహకరించారు. అట్లనే బ్రిటిషర్లకు దేశద్రోహులు సహకరించారు. ఈ రోజు మీరు హల్ద్వానీలో ఏదైతే బంగ్లాదేశీలు వచ్చి ఉంటున్నారంటే లోకల్ వాళ్ళ సపోర్ట్ లేకుండా వాడు ఇల్లు ఎట్లా కడతారంటాడు?
అవును.
ఇక్కడ దేశద్రోహులు ఉన్నారు. జయచంద్రులు ముఘళ్ళ కాలంలోనే కాదు, దేశద్రోహులు బ్రిటిష్ కాలంలో కాదు, ఇప్పటికీ ఉన్నారు.
ఇప్పుడు కూడా ఉన్నారు.
ఫస్ట్ మన దేశద్రోహులను తన్న తరమాలి, తర్వాత ఆ విదేశీయులను తన్ని తరమాలి. లేకపోతే భారతదేశానికి సెక్యూరిటీ ఇంటర్నల్ సెక్యూరిటీ ప్రాబ్లం అవుతుంది. నువ్వు ఇల్లు కట్టేస్తావు రోడ్ల మీదకి వచ్చి, నువ్వు పార్కులను కబ్జా చేసి కట్టేస్తావు, చెరువులను కబ్జా చేసి కట్టేస్తావు, నాలాలను కబ్జా చేసి కట్టేస్తావు, ఫుట్పాత్లను కబ్జా చేసి షాపులు పెట్టుకుంటావు, గొడవలు అయితే పోయి రాళ్ళు కొడతావు. నీ మీద కేసు పెట్టిన తర్వాత నీ ఇల్లు ఇల్లీగల్ అని తెలిసితే నీ ఇల్లు కూలగొట్టకుండా ఏం చేయాలి?
సరే, ఈ కోర్టు ఫైనల్గా ఈ కోర్టు తీర్పు, అఫ్కోర్స్ ఇది ఫైనల్ తీర్పు కాదు, మధ్యంతరమే. కోర్టు ఈ కామెంట్స్తోనైనా
అది కూడా 2 వారాలకే మధ్యంతర ఉత్తర్వు, 2 వారాలకి మాత్రమే.
2 వారాలకే, 2 వారాలకు మాత్రమే.
ఈ 2 వారాల మా ఇచ్చినటువంటి మధ్యంతర ఉత్తర్వుల నుంచి ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్స్, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ మినహాయింపు ఉంది, వాటిని కూల్చొచ్చు.
ఎస్, మినహాయింపు ఉంది, అది ఎవరు పెద్ద హైలైట్ చేయట్లేదు.
మీరు మినహాయింపు ఉంది, ఆ విషయాన్ని కూడా స్పష్టంగా చెప్పాలి.
సో
మినహాయింపు వచ్చి దాన్ని కూల్చొచ్చు,
కాను కరెక్ట్. ఈ మధ్య హిమాచల్ ప్రదేశ్లో కూల్చేసినటువంటి ఆ 4 అంతస్తుల అక్రమ మసీదు కట్టడం కూడా, అది కూడా అక్రమంగా కట్టింది, అది కూడా అక్రమంగా కట్టింది.
ఇల్లీగల్, అది
సో ఈ కామెంట్స్తో వీళ్ళ స్పీడ్ ఏమైనా తగ్గుతుందా?
ఇల్లీగల్ కాదు, పర్మిషన్స్ లేవు దానికి.
యోగి గారి స్పీడ్ కానీ లేకపోతే దూకుడు కానీ ఏమైనా, హిమంత బిశ్వశర్మ గారి దూకుడు కానీ ఏమైనా తగ్గుతుందా? ఏమైనా తగ్గాలా?
ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అయితే తగ్గాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
ఒకవేళ లీగల్ కన్స్ట్రక్షన్ అయితే
చట్టపరంగా
కోర్టు ఆర్డర్ లేకున్నా కానీ చట్టం ఉంది కూల్చకుండా ఉండడం.
ఎస్,
కోర్టు ఏమైనా చట్ట విరుద్ధంగా ఏం జడ్జి ఆర్డర్ వేయలేదు.
టర్మ్స్ కండిషన్స్ ఉన్నాయి.
142 Article 142 of Constitution of India ఏం చెప్తుందంటే supreme court కి సూపర్ పవర్స్ ఉంటాయి. వాళ్ళు ఒక కేసులో న్యాయం చేయాలి అనుకున్నప్పుడు ఆ 142 సెక్షన్ ఆర్టికల్ ప్రకారము వాళ్ళు బ్లాంకెట్ ఆర్డర్స్ కూడా జారీ చేయొచ్చు. ఆ బ్లాంకెట్ ఆర్డర్స్ లో ఈ కేసు, ఇది కేవలం ఉత్తరప్రదేశ్ సంబంధించినటువంటి ప్రభుత్వం మీద వేసిన కేసు అయినప్పటికీ 142 ఆర్టికల్ ప్రకారము వాళ్ళు దేశవ్యాప్తంగా ఈ ఆర్డర్ ఇంప్లిమెంట్ కావాల్సిందని చెప్పవచ్చు.
అవును, అది
కానీ దీంట్లో మినహాయింపు ఇస్తూ ఇచ్చారు.
ఎస్ కరెక్ట్, దేశవ్యాప్తంగా
ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అయితే కూల్చేయండి, ఎంక్రోచ్మెంట్ అయితే కూల్చేయండి, దానికి ఈ కోర్టు ఆర్డర్ అడ్డంకి కాదు.
సంబంధం లేదు. ఓకే,
కేవలం కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యారని చెప్పి వాళ్ళ ఇల్లు కూల్చే క్రమంలో ఈ ఆర్డర్ మాత్రమే వర్తిస్తుంది.
yes, very clear.
Legal గా పర్మిషన్స్ తో కట్టుకున్నటువంటి ఇంట్లకు ఈ ఆర్డర్ వర్తిస్తుంది అని చెప్పారు.
Yes, thank you so much Karunasagar గారు. చూద్దాం ఫైనల్ తుది తీర్పు మరి అక్టోబర్ 1న వస్తుందా లేకపోతే ఇంకా వాయిదాలు పడతాయో మనం చూడాల్సింది. Thank you so much for joining us. Supreme court తీర్పు, ఎస్, supreme court అనుమతి లేకుండా అది కూడా అక్టోబర్ 1 వరకు ఎలాంటి ఈ బుల్డోజ్ జస్టిస్ని కోర్టు సపోర్ట్ చేయదు. ఆరోపణలు ఉన్నంత మాత్రాన వాళ్ళ ఇల్లు కూల్చేయడం సరైనటువంటిది కాదు. అక్రమ కట్టడం అని తేలితే దానికి ఆధారాలు ఉంటే డెఫినెట్గా కూల్చేయచ్చు, దాంతో ఈ తీర్పుకి ఎలాంటి సంబంధం లేదని చెప్పి కూడా supreme court చాలా స్పష్టంగా చెప్పింది. మరి అక్టోబర్ 1వ తారీఖున ఎలాంటి వాదోపవాదనలు జరుగుతాయి, తీర్పు ఎలా ఉంటుందని మనం ఆ రోజున చూడాల్సి ఉంటుంది. ఇది వాళ్ళ ప్రత్యేక కార్యక్రమం. Keep watching NHTV.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.